ఆయన అంటే రాజుగారు, ఫరో రాజుగారు ఏటుగట్టును నిలబడి చూస్తూ ఉన్నారట. ఆ ఏటుగట్టు మీద నిలబడ్డ ఆయనకి ఏటిలో నుంచి వచ్చేటటువంటి ఆవులు బలమైనవి, అందమైనవి, చూడటానికి ముచ్చటగా ఉన్నటువంటి ఆవులు వచ్చి మేత మేస్తూ ఉన్నాయి. ఆయన చూస్తూ ఉన్నాడు, ఈ వింత ఏమిటా అని. నెక్స్ట్ బహుబలహీనముగా ఉన్నటువంటి, ఎక్కడా చూడలేనంత బలహీనము, అంత వికారముగా ఉన్నటువంటి మరొక 7 ఆవులు బయటకు వచ్చాయి. నీ మేస్తున్నటువంటి ఈ ఆవులని, బలమైన ఆవుల్ని, ఈ బలహీనమైనటువంటి ఆవులు ఒక్కొక్క ఆవు ఒక్కొక్క ఆవు మీద పడి తినేసాయట. తినేసినప్పటికీ కూడా ఎముకలు కనపడుతున్నాయి కదా, ఎముకల్లోకి కూడా ఈ బలమైన ఆవుల యొక్క మాంసం ఉన్నట్టు కూడా అనవలేదట. అంటే ఇంకా ఎంత ఆవురావురమంటా ఉన్నాయో ఆ యొక్క బలహీనమైనటువంటి ఆవులు. ఎంత అర్థం చేసుకోవాలో మనకి, మన జ్ఞానానికి అందవు ఇవి. కనుక దైవ జ్ఞానము కావాలి. ఈ రాజుగారికి దైవ జ్ఞానము తక్కువగా ఉంది. అయితే మరి ఈ ఎప్పుడైతే తినేసాయో, బలమైన ఆవులు బలహీనమైన ఆవులను తినేసాయంటే అది చరిత్ర, పర్వాలేదు, అది సహజం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే వింత జరుగుతూ ఉంది. ఈ బలహీనమైన ఆవులను చూసి బలమైన ఆవులు ఏం చేయాలంటే పడి తినేయాలి. అలా కాకుండా విడ్డూరం జరుగుతూ ఉంది ఇక్కడ. ఎంత విడ్డూరం అంటే చరిత్రలో లేనంత విడ్డూరం జరుగుతూ ఉంది. ఈయనకేమో మెళుకు వచ్చేసింది, ఏంటిది, బలమైన ఆవులేంటి, బలహీనమైన ఆవులేంటి, ఈ బలమైన ఆవుల్ని తినేటువంటి బలహీనమైనటువంటి ఆవులు అవి లొంగిపోయి వాటికి మేత అయిపోవడం ఏంటి, ఏంటిది చరిత్ర అని అల్లకల్లోలమైపోయింది తన యొక్క మనసంతా కూడా. అందుకే మేలుకొంటిని, అంతలో నేను మేలుకొంటిని. అందుకే మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల 7 తర్వాత కనబడలేదు. మరియు నా కలలో ఇంకొక కలలో, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, మొదట చెప్పవలసింది ఇది, తర్వాత చెప్పవలసిన కళ ఇది. ఏంటి ఇప్పుడు రెండవ కలలో పుష్టిగల 7 మంచి వెన్నులు ఒక్క దంటున పుట్టెను. మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన 7 పేల వెన్నులు వాటి తరువాత మొలుచెను. దంటు పుడితే వెన్నులు వస్తాయన్నమాట దానిలోనికి. అది ఊడుపు చేను దగ్గర ఉండేటటువంటి వారికి అవి అర్థమవుతాయి. ఇంకా పట్టణాల్లో ఉండే వాళ్ళకి, ఆ చేలు వైపు వెళ్ళని వాళ్ళకి అది దాని గురించి తెలియదు. కనుక ఆ పనులు చేశామా చేయలేదా కాదు, ఆ ఊడుపు భూములు, కోత ప్రదేశాలు ఒక్కసారి గమనిస్తే ఈ వడ్లు అంటే ధాన్యము, ఈ బియ్యము, ఈ తినటానికి ఈ ఆహారం ఎలా వస్తుందో మనకు అర్థమవుతుంది. పిల్లలకి, ఈనాటి పిల్లలకి అసలే తెలియదు. మాకైతే ఊడుపు అంటే ఏంటో కోత అంటే ఏంటో తెలుసు మాకు ఆ కాలంలో. కనుక ఊడుపు ఊడుస్తారు. ఆకు మడిలోని ఆకుని తీసి మెత్తగా ఉన్నటువంటి చేలో దాన్ని దంట్లుగా దంట్లుగా ఊడుస్తారు. అలా కొంతకాలం అయ్యేసరికి అది పచ్చగా చక్కని దంటు ఏర్పడుతుంది. అందులో నుంచి వెన్నులు వస్తాయన్నమాట. ఈ వెన్నులు పైకి వచ్చి ఆ పైన ఒక్కొక్క వెన్నుకు కూడా ధాన్యం గింజలు ఉంటాయి. అందులో ధాన్యం గింజలు, అది గోధుమ చేను కానీ, యవల చేను కానీ, వరి చేను కానీ ఏదైనప్పటికీ కూడా ఆ యొక్క దంటు అంటారు. దాన్ని ఊడ్చిన దాన్ని బలంగా తయారవుతుంది. అందులో నుంచే వస్తాయన్నమాట. ఈ దంటులో నుంచి వెన్నులు వస్తాయి. ఈ వెన్నులు ఒక దంటున వచ్చేటటువంటి మరి ఈ అందుకే చెప్పారనమాట, వెన్నులు ఒక్క దంటున పుట్టెను, పుష్టిగల. పుష్టిగల అంటే ఆ ధాన్యపు గింజలు కూడా చాలా పుష్టిగా ఉంటాయి. ఒలిస్తే కనుక చక్కని గట్టి గింజలు మనకు కనిపిస్తాయి, తప్పలు కాదు అని అర్థం చేసుకోవాలి. కనుక ఒక్క దంటున పుట్టినటువంటి పుష్టి కలిగినటువంటి 7 వెన్నులు వచ్చాయి. తర్వాత చెడిపోయి, గాలి వేస్తే చెడిపోయి, పంట పాడైపోయి ఆ వడ్లు కాదు ఎలాగుంటాయంటే తప్పలుగా ఉంటాయి. అది ఒలిసినప్పుడు కూడా అందులో ఏ విధమైన బియ్యం గింజ కానీ నూక గింజ కానీ అందులో ఉన్నది తప్పలు అనమాట, వట్టి తప్పలు. అలాంటి 7 తప్పలు కలిగినటువంటి వెన్నులు ఉన్నాయి దంట్లో. ఒక దంట్లో 7 పీల బలమైన వెన్నులు, బలమైన గింజలు. ఇక్కడేమో ఒక దంట్లో 7 పీల వెన్నులు, ఇందులో తప్పలే ఉన్నాయి. చూస్తూ చూస్తూ ఉండగా ఏం జరిగింది, తూర్పుగారి చేత చెడిపోయి ఎండిన 7 పీల వెన్నులు వాటి తరువాత మొలిచాను. ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మింగివేశాను. ఇవి వచ్చి ఏం చేసేయట, ఇవి మింగివేసేయట. ఈ పీల వెన్నులు బలమైన వెన్నుల్ని తినివేసాయి, మింగివేసాయి, లేకుండా చేసేసాయి. తర్వాత ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేశాను. ఈ కలను జ్ఞానులకు తెలియచెప్పుదని కానీ దాని భావము తెలుపగల వారు ఎవరునూ లేరని అతనితో, ఎవరితో, యోసేపు గారితో ఫరో గారు మనవి చేసుకుంటున్నాడు. ఇప్పుడు రాజుగారే కింద స్థితిలోకి వచ్చేయవలసి వచ్చింది. జ్ఞానము కలిగినటువంటి యోసేపు, ఇశ్రాయేలీయుడైనటువంటి యోసేపు కనుక దేవుని సంతానమైనటువంటి, అబ్రహాము సంతానమైనటువంటి ఈ యొక్క యోసేపుకు దేవుడిచ్చినటువంటి జ్ఞానము, దేవుని సహవాసం చేసేవారికి దేవుని జ్ఞానము కలుగుతుంది. కాబట్టి ఈ దేవుని జ్ఞానము కలిగేటటువంటి ఈ యొక్క యోసేపుకు మరి లోక జ్ఞానము కలిగినటువంటి దైవ జ్ఞానం దగ్గర ఈ లోక జ్ఞానం సరిపోలేదు. అందుకే మొక్కుతూ ఉంది, అయ్యా నా రాజ్యంలో ఉన్నటువంటి జ్ఞానులందరూ కూడా చెప్పాను, కానీ ఎవరో కూడా దీని అర్థం చెప్పలేకపోయారు. నువ్వు చెప్పగల సమర్థుడు అని ఆనోట ఈనోట కూడా చెప్పుకోగా విన్నాను నేను. నువ్వు చాలా తెలివిగలవాడవని, దైవజ్ఞానం కలిగినటువంటి వాడవని నేను విన్నాను.
దీని చేత జ్ఞానులకు ఎవరు కూడా నాకు ఈ భావం చెప్పలేదు గనక మరి దీని గురించి నీవు నాకు చెప్పవలసి ఉన్నదని ఎప్పుడైతే అడిగాడో దాని భావమును ఎవరునూ చెప్పలేరు అని అతనితో చెప్పాను. అందుకు యోసేపు, ఫరో కనిన కల ఒక్కటే, దేవుడు తాను చేయబోతున్నది ఫరోకు తెలియజేశాను. ఆ 7 మంచి ఆవులు 7 సంవత్సరములు, ఆ 7 మంచి వెన్నులను 7 సంవత్సరములు, 7 ఆవులు 7 సంవత్సరాలు, 7 వెన్నులు 7 సంవత్సరాలు. కల ఒక్కటే. వాటి తరువాత చిక్కిపోయిన వికారమై పైకి వచ్చిన 7 ఆవులను 7 సంవత్సరములు, తూర్పుగాలి చెడిపోయిన 7 పీల వెన్నులు కరువు గల 7 సంవత్సరములు. నేను ఫరోతో చెప్పు మాట ఇదే, దేవుడు తాను చేయబోతున్నది ఫరోకు చూపించను. జ్ఞానము కలిగినటువంటి యోసేపు, అది దేవుడి మీదే తప్ప నా మీద కాదయ్యా, నేను కాదు, నిమిత్తమాత్రుని నేను ఎందుకు పనికిరానిటువంటి వాడిని. కానీ దేవుడు ఉన్నాడు జ్ఞానవంతుడు, సర్వజ్ఞానము కలిగినటువంటి వాడు ఉన్నాడు. ఆ దేవునికి సాధ్యము కనుక ఆయనే చెప్పగలుగుతాడు. అందుచేత నాలో ఏమి లేదయ్యా, నేను వట్టివాడిని మట్టివాడిని అని చెప్పి యోసేపు గారు ఏమన్నారంటే, ఇది దేవుడు నీకు తెలియచేశాడయ్యా, 2 కళల ద్వారా 2 సార్లు తెలియచేశాడు, 2 సాదృశ్యాలు చెప్పారు అంటే ఇది రెట్టించాడు దేవుడు నీకు. నీ పరిపాలనా కాలంలో ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని దేవుడు నీకు తెలియచేశాడు ఈ కళల ద్వారా. దేవుడు తాను చేయబోతున్నది ఫరోకు చూపించాను. దేవుడు ఫరోకు దేవుడా, యోసేపుకు దేవుడా? యోసేపుకే దేవుడు. ఎందుకంటే ఫరోకు దేవుడు అక్కర్లేదు, దేవుని గురించి తెలుసుకోవాలని జ్ఞానం కూడా అక్కర్లేదు అతనికి. తన రోజులు, తన జ్ఞానము, తన యొక్క ఐశ్వర్యము తనతోటే ఉంది, అదే దేవుడు అనుకుంటున్నాడు. అతనికి నిజమైనటువంటి దేవుడని కానీ, ప్రాణం పెట్టగలిగే దేవుడని కానీ ఇంకా అతనికి అక్కర్లేదు కూడా. ఎందుకంటే ఐశ్వర్యవంతులందరికీ కూడా ధనమే ముఖ్యంగా ఉంటుంది. పుట్టించిన వాడు ఎవడో, తర్వాత నా భవిష్యత్తు ఏంటి, నేను ఎక్కడికి వెళ్తాను, మోక్షం ఉంది, నరకం ఉంది, ఎందులోకి నేను వెళతాను అనే జ్ఞానము తెలుసుకోవాలనేటువంటి సమయం వారికి ఉండదు. ఆ జ్ఞానం తెలుసుకోవాలని జ్ఞానమే ఉండదు. ఒకవేళ జ్ఞానం ఉన్న వారికి సమయం కూడా ఉండదు, అంత బిజీ బిజీగా ఉంటారు. కానీ అయితే ఇది నీకు దేవుడు తెలియచేస్తున్నాడు అయ్యా, నీకు కళ వచ్చింది, నాకు కాదు కళ. కళ నాకు వచ్చి ఎలా జరుగుతుందంటే నువ్వు నమ్ముతావా? నమ్ము. కనుక నీకు దేవుడే తెలియచేస్తాడు కాబట్టి, 2 రకాలుగా రెట్టించాడు కాబట్టి దేవుడు జరగబోయేటటువంటి కార్యక్రమం నీకు తెలియచేశాడయ్యా, నువ్వు తెలుసుకోగలిగితే గనక. నీకు దైవజ్ఞానం లేదు, నీ దగ్గరున్న జ్ఞానులకు కూడా దైవజ్ఞానం లేదు. కనుక దైవజ్ఞానం లేదు కాబట్టి కళ ఏంటని కలవరపడుతున్నావు నువ్వు. కనుక ఇప్పుడు నేను దేవుడు తెలియజేసిన మాటలు ఏం చెప్తున్నానంటే, ఐగుప్తు దేశమందంతటను బహు సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరములు వచ్చుచున్నవి. ఇది బలమైన ఆవులు, ఈ అందముగా ఉండేటువంటి ఆవులు ఏటిలో నుంచి పైకి వచ్చాయి అంటే 7 ఆవులు 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు కూడా మంచి ఆహారం ఇచ్చేటువంటి పంట పండుతుంది మీ దేశంలో, ఐగుప్తు దేశంలో. కనుక ఈ పంట మామూలు పంట పండదు, ఎంతో సమృద్ధి అయినటువంటి పంట పండుతుంది. 7 సంవత్సరాలు సమృద్ధి పంట పండుతుంది కనుక మరి ఆ తర్వాత ఏం చేస్తే తెలుసా? ఆ తర్వాత మరి 7 సంవత్సరాల్లో కరువు గల 7 సంవత్సరాలు వస్తాయి. ఐగుప్తు దేశమందు సమృద్ధి యావత్తు మరువబడుతుంది, కరువు దేశమును పాడు చేస్తుంది. ఎందుకంటే ఎంత మంచి పంట పండిందో 7 సంవత్సరాలు, ఆ తర్వాత వచ్చేటువంటి 7 సంవత్సరాల కరువు కూడా ఇది మర్చిపోతారట. అవి కరువే జ్ఞాపకం ఉంటుంది కానీ సమృద్ధి ఉంది మాకు ఒకప్పుడు అన్నటువంటి జ్ఞానమే లేదు వారికి. కనుక అలా మరుగుపడేటటువంటి పరిస్థితులు వస్తాయ్యా అని ఫరో రాజుతో చెప్తున్నటువంటి మాటలు. అందుకే ఏమన్నాడంటే, అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి అవతను మరువబడును, ఆ కరువు దేశమును పాడు చేయును, ఆ కరువు దేశమును పాడు చేయును. దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును, ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును. మామూలుగా కాదు, భారమైనటువంటి, భరింపలేనంత భారముగా ఉండేటటువంటి పరిస్థితులు వచ్చేస్తాయి ఆ 7 సంవత్సరాల కరువు. కనుక 7 సంవత్సరాల కరువులో పంట సమృద్ధి, ఇదివరకు పంట సమృద్ధిగా వచ్చింది కదా అన్న మాటే మనం మర్చిపోతూ ఉంటాము. అంత కరువు ఏర్పడుతుంది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. శీఘ్రముగా అంటే అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. అంటే తొందరగా ఈ కరువు వచ్చేస్తుంది సుమా, జాగ్రత్త పడని చెప్పడానికి నీకు దేవుడు తెలియచేశాడు. ఇది శీఘ్రంగా వస్తుంది. ఈ 2 సార్లు చెప్పారంటే హెచ్చరించారని అర్థం. ఈ హెచ్చరింపబడినటువంటి మాట నువ్వు తీసుకుని ఎలా మలుచుకుంటావో తెలియదు. దేవుడు మాత్రం నీ యందు కరుణ ఉంచి, నీ ప్రజల యందు కరుణ ఉంచి ఈ యొక్క కలలను నీకు చూపించాడు. చూపించాడు కాబట్టి రెక్టిఫై చేసుకోవాల్సిన పరిస్థితి నీ మీదే ఉంది అని చెప్పినటువంటి మాట. ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. దేవుడు జరిగిస్తాడంటే ఇంకా దానికి ఇంకా ఆలస్యం అనేటటువంటిది ఉండదు. ఆయన ఎప్పుడు జరిగించాలనుకున్నప్పుడు కూడా వెంట వెంటనే జరిగిస్తాడు. కాబట్టి దీనికి ఇంకా గడువు లేదు, శీఘ్రముగా జరుగుతుంది. నువ్వు ఎలా సిద్ధపడతావో సిద్ధపడు. అందుకే కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతను నియమింపవలెను.
యోసేపు గారు అంటున్నారు. ఎవరితోటి? ఫరో గారితోటి. జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఒక వ్యక్తిని అధిపతిగా నియమించుకోవయ్యా. పండిన సంవత్సరాల్లో ఆ పంట అంతా కూడా ఏం చెయ్యాలో, దాన్ని ఎలా వినియోగించుకోవాలో అనేటటువంటి జ్ఞానము కలిగిన ఒక వ్యక్తిని నువ్వు అధిపతిగా ఏర్పాటు చేసుకో. దేశం మీద అతను నియమించవలెను. ఫరో అట్లు చేసి దేశం పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరములలో ఐగుప్తు దేశమందు అంతటను 5వ భాగము తీసుకొనవలెను. చూసారా, 5వ భాగం అట. కనుక 5వ భాగము నీకు 100 కుంచాల పండితే అందులో 5వ భాగం, దాన్ని 5 అంటే 5 20 100. కనుక ఆ 20వ భాగం తీసుకోవాలి, 5వ భాగం అంటే. కనుక ఆ భాగం తీసుకుని నువ్వు ఒక చోట పెట్టాలి. పంట పండే వాళ్ళందరి దగ్గర కూడా 5వ భాగం నువ్వు తీసుకోవాలి సుమా. తీసుకుని ఫరో అట్లు చేసి ఈ దేశం పైన అధిపతులు నియమించి సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరములలో ఐగుప్తు దేశమందు అంతటను 5వ భాగం తీసుకునవలెను. రాబో ఈ మంచి సంవత్సరంలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను. కరవు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశములో రాబో కరవు సంవత్సరములు 7ంటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండెనని ఫరోతో చెప్పాను. ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఈ మాట ఎప్పుడైతే యోసేపు గారు చెప్పారో, ఒక జ్ఞానం కలిగినటువంటి వాడిని, వివేకం కలిగినటువంటి వాడిని నువ్వు ఒక అధిపతిగా తీసుకోవాలి. అలాంటి కొంతమంది అధిపతులను తీసుకుంటే బాగా పండినటువంటి ఆ పంటను మరి రాజుగారికని 5వ భాగం ఇచ్చేటటువంటి ఆ భాగాన్ని వారు నిల్వ చేసి కొట్లలో వాటిని దాయాలి. అప్పుడు కరువు సంవత్సరంలో ఈ ధాన్యాన్ని తీయాలి అని సలహా ఇచ్చారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సేనాధిపతులందరితోటి కూడా ఒక మాట అంటూ ఉన్నాడు ఫరో గారు. ఏమనంటే, ఈ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన మనుషుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడిదంతా నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవరును లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులైందురు. సింహాసన విషయములో మాత్రమే నేను నీకంటే పైవాడనైందునని యోసేపుతో చెప్పాను. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారపు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతనిని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర కేకలు జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతని నియమించెను. ఇది జ్ఞానవంతులకి ఉండవలసినటువంటి గౌరవ సమయం ఇది. ఫరో గారు హెచ్చించారు తన యొక్క రాజ్యములో. దేవుని జ్ఞానము కలిగినటువంటి బిడ్డలు ఉంటే రాజుల దగ్గర కూడా ఘనత నొందుతారు. అది దైవ జ్ఞానం, లోక జ్ఞానము కాదు. కనుక జ్ఞానము కలిగినటువంటి బిడ్డలముగా మనం ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమన్నారు కదా సామెతల గ్రంథములో. కనుక జ్ఞానము ఎలాగొస్తుందంటే దేవునితో సహవాసము, దేవునితో భయభక్తులు కలిగి ఉండుట. అటువంటి పని ఎప్పుడైతే మనం చేస్తామో ఆటోమేటిక్గా దేవుడు తన జ్ఞానాన్ని తన బిడ్డలకి ఇస్తారు. తన సహవాసము ద్వారా మళ్ళీ తనకున్నటువంటి శక్తులు దేవుడు బిడ్డలకి ఇస్తాడు, తన బిడ్డలకి ఇస్తాడు. తనతో ఉండాలి, అది ఆయన కోరుకునేటటువంటిది. కనుక తనతో ఉండేటటువంటి పరిస్థితి ఉండాలని మరి ఇక్కడ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. వెంటనే ఎవరినైనా పెట్టండి అయ్యా అని చెప్పాడు, నన్నే పెట్టండి అని చెప్పలేదు. కానీ దేవుని సంకల్పం ఎలాగుంది, అతడే ఏం చేశాడంటే నీకంటే తెలివైన వాడు, వివేకం కలిగిన వాడు ఎవడున్నాడు, ఏమయ్యా మీరు చెప్పండి మీరు చెప్పండి అని తన అధిపతులందరినీ కూడా అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇతను చెప్పినటువంటి మాటలు మనకి ఎంత తెలివిగా ఉన్నాయి, వివేకంతో ఉన్నాయి. ఇది దైవాత్మ పూర్ణుడు కాబట్టి ఇలా చెప్పగలిగాడు గనక ఇతనికంటే ఇంకా దైవాత్మ కలిగిన వాడు ఎవడున్నాడు, ఇంత వివేకం కలిగిన వాడు ఎవడున్నాడు అయ్యా చెప్పండి అయ్యా అంటే అవును అవును అవునని ఓటేశారు వారు. అందుకే వాళ్ళందరి మాట మీద కూడా ఇతని ఒక అధిపతిగా ఏర్పాటు చేసి రాజుగారికి ఉండేటటువంటి పెద్ద రథం కంటే పక్కన, తనకంటే పక్కన రెండవ రథం మీద అతనిని ఊరేగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అతనికి ఏం చేశాడు, వెంటనే అతని చేతిలో ఉన్నటువంటి ఉంగరం తీసి యోసేపుకి పెట్టేసినట్లు. రాజుగారు ఉంగరం ఎవరికైనా తన చేతిలో ఉన్న వస్తువు ఇవ్వటానికి ఇష్టపడతారు, ఏదో కొనేసి పెట్టేస్తారు తప్ప, లేకపోతే వేరే బంగారం కొని చేయించి పెడతారు తప్ప, తను ధరించి ఉన్నటువంటి ఒక ఉంగరాన్ని ఇచ్చాడు ఇతడి వ్యక్తికి అంటే ఎంతగా ప్రేమిస్తున్నాడో అని అర్థం చేసుకోవాలి మనం. ఆ రాజుకి యోసేపు అంటే కూడా తన శరీరంలో ఉండేటువంటి ఒక భాగాన్ని కూడా ఇచ్చేయటానికి, శరీరం మీద ఉన్నటువంటి వస్తువు మాత్రమే కాదు, అవసరమైన తన గుండెను కూడా ఇచ్చేసేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకంటే ఇతని జ్ఞానాన్ని బట్టి, ఇది మరి మనుషుల జ్ఞానాన్ని బట్టి కాదు, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి అక్కడ ఫరోకి అంత చెయ్యాలి అనేటటువంటి తపన వచ్చేసింది. తనను తాను సమర్పణ చేసేసుకుంటూ ఉన్నాడు. చేతులను ఉంగరం తీసి అతని చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అంటే గౌరవము కలిగినటువంటి బట్టలు అతనికి తొడిగించి అతని మేడకు బంగారు గొలుసు వేసి, ఎవరికి ఇవన్నీని దాసరకంలో ఉన్నటువంటి బిడ్డలకు ఫరో చెయ్యించేటటువంటి పని దేవుడు చెయ్యిస్తాడు. దేవుడు ఘనతనిస్తేనే మనకు ఘనత తప్ప మనకు మనం పొందుకుంటే ఘనత రాదు.
కనుక ఈ ఘనతను మనము ఆలోచన చేయవలసినటువంటి వారమైన. ఎందుకు కలిగింది? అతనికి ఉన్న విద్యను బట్ట, అతనికి ఉన్నటువంటి ధనాన్ని బట్ట, ఆస్తిని బట్ట, ఏ అంతస్తుని బట్టి అతనికి ఇంత గొప్ప ఘనత ఫరో చేత ఇంతగా మెప్పు పొందడానికి ఎందుకు వచ్చిందంటే దేవునితో సహవాసము. రెండవది విధేయత కలిగినటువంటి స్వభావము. మూడవది ఎదిరించేటువంటి స్వభావము కాదు గనక, ఎందుకు ఇలా చేస్తున్నావని నిలదీసి అడిగేటువంటి పరిస్థితి కాదు గనక. కనుక దేవుడు ఇక్కడ మనం చేయవలసినటువంటి పని ఏంటంటే దేవునికి విధేయులమై ఉండాలి, వాక్యానికి విధేయులమై ఉండాలి, సంఘానికి విధేయులమై ఉండాలి. ప్రతి వారికి కూడా మనం విధేయులమై ఉంటే కనుక ఆటోమేటిక్గా దేవుడే మనల్ని హెచ్చింపులోనికి తీసుకుని వస్తాడని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అసలు ఇప్పుడు ఎక్కడున్నాడు కనుక? చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉన్నటువంటి గోతులు వేయబడ్డాడు, తీయబడ్డాడు. మరలా పోతీఫరు సంరక్షణలోకి వచ్చాడు. అక్కడ శోధన వచ్చింది, గోతులు వేయబడినట్టే అక్కడ అనలే వేసేశారు. ఇక్కడ పోతీఫరు భార్య ద్వారాగా ఒక గొయ్యి వచ్చేసింది. ఆ గొయ్య చెరసాల. ఆ చెరసాలలో కూడా నమ్మకంగానే జీవించాడు యోసేపు. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా నమ్మకాన్ని విడిచిపెట్టలేదు, భక్తిని విడిచిపెట్టలేదు. తన యొక్క కార్యక్రమాలు ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదువుకోవడం, కార్యక్రమాలు ఏవి కూడా తక్కువ చేయలేదు. ఎన్ని శ్రమల్లో ఉన్నప్పటికీ కూడా దేవునినే స్తుతించాడు. ఒక్క మాట కూడా దేవుని దూషించలేదు. యోబు అంతస్తు వలె ఇతను కూడా ఇక్కడ అంతస్తును సంపాదించుకోగలిగాడు అంటే మనము ఆ స్టెప్లో ఉండాలి. అలా స్టెప్ బై స్టెప్ దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడంటే వృద్ధిలోనికి తీసుకుని వస్తాడు. దేవుడే తీసుకురావాలి తప్ప మనుషులు తీసుకొస్తే రాలేము మనము. దేవుని దృష్టిలో మనం ఉంటే మనుషుల దృష్టిలో మనం ఉంటాం, అంతే తప్ప మనుషుల దృష్టిలో ఉండి దేవుని దృష్టి పొందలేము మనము. మనుషుల ముద్ర దయ కాదు మనకు కావలసినటువంటి దయ ఉండాలి, అయితే అది మాత్రమే సరిపోదు. దేవుని దయ దానికి మెరుగిస్తుంది అన్నమాట మనకి. అసలైనటువంటి దయ ఆయింది. కనుక మనుషులు ఏం చేస్తారంటే ఒకప్పుడు అవునంటారు, ఒకప్పుడు కాదంటారు, ఒకప్పుడు ఇంకా మనల్ని ఎంతో గౌరవిస్తారు, తర్వాత దూషిస్తారు, మనల్ని తృణీకరిస్తారు. మనుషుల ప్రేమ కాదు మనకు కావాల్సింది, దేవుని ప్రేమ. అది నిత్యము నిరంతరము కూడా నిలిచి ఉండేటటువంటి ప్రేమను మనం గమనించాలి. ఇప్పుడు యోసేపు జరిగినటువంటి ఆ యోసేపుకు ఉండేటువంటి జ్ఞానం అటువంటిది. అందుకే బైబిల్లో కొంతమంది జ్ఞానవంతులు ఉన్నారని చెప్పాను కదా. ఆ జ్ఞానవంతుల్లో ఈ యొక్క అజ్ఞానవంతులు కదమ్మ నేను చెప్పింది, ఆ జ్ఞానవంతులలో జ్ఞానవంతుడు యోసేపు అని జ్ఞాన వివేకములు కలిగినటువంటి వాడు. ఇతని వలె ఈ దైవ జ్ఞానం కలిగిన వాడు మనకు ఎక్కడైనా ఉన్నాడంటే వాళ్ళలో లేడు.
కనుక అందుకే అక్కడ దేవుడంటేనే లేడు. వాళ్ళ ప్రదేశంలో, వాళ్ళ గృహాల్లో, వాళ్ళ రాజ్యంలో దేవుడే లేడు. కనుక దేవుడు ఉండుననువాడు, ఉన్నానని చెప్పినవాడు, నీతో ఉంటానని చెప్పినవాడు, సదాకాలం మీతో కూడా ఉంటానని చెప్పినవాడు దేవుడంటే సామాన్యుడు కాదు, మానవుడు కాదు. దేవుడు చేసే ప్రతి కార్యం కూడా మనకి దీవెనకరంగానే ఉంటుంది అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం దేవుడు చూసినట్లయితే దేవుడు మనల్ని కనిపెట్టాలన్నమాట. అందుకే జ్ఞానము, మన జ్ఞానం ఏపాటిది. ఎంత పీజీలు చేసినప్పటికీ కూడా, ఎంత సైంటిస్టులమైనప్పుడు కూడా మన జ్ఞానం ఇక్కడ తొక్కబడేటటువంటి జ్ఞానం, పైకి తీసుకెళ్లే జ్ఞానం కాదు, దేవుని దగ్గరికి తీసుకెళ్లే జ్ఞానం కాదు. మనకి రక్షణ జ్ఞానము కావాలి. నేను నరకాన్ని తప్పించుకొని పరలోకానికి చేరాలంటే ఏం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన రావాలి. ఆ ఆలోచన వచ్చినప్పుడే ఎటువంటి వారికైనా దైవ జ్ఞానం కలుగుతుంది. అప్పుడు దేవుడే మనకి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే దేవుడేంటో లోకమేంటో తెలుస్తుంది మనకి. కనుక ఇక్కడ మనం ఆలోచించే చూసినట్లయితే కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి గొప్ప దేవుడు మనకు దొరికాడు, జ్ఞానవంతుడు దొరికాడు. జ్ఞానమే ఆయన అయి ఉన్నాడు. ఇంకా అది మనం చెప్పుకోవాల్సింది. జ్ఞానం కలవాడు కాదు, జ్ఞానమే ఆయన అయి ఉన్నాడు, ఆయనే జ్ఞానమై ఉన్నాడు. అటువంటి జ్ఞానము కలిగినటువంటి ఆ దేవుని యొక్క బిడ్డలం కనుక ఆయన జ్ఞానాన్ని మన జ్ఞానానికి అంటిస్తాడు. కొంచెం అంటిస్తే మన జ్ఞానం వెలుగుతుంది, అంతా అక్కర్లేదు, మాడి మసైపోతాం. ఆయన యొక్క పరిశుద్ధత కొంచెం చాలు, ఆయన యొక్క రక్తము కొంచెం చాలు, ఆయన యొక్క జ్ఞానము కొంచెం చాలు. ఆ కొంచెంతో మనకు అంతా కూడా వెలిగిపోతుంది. ఎందుకంటే సర్వజ్ఞానము కలిగినటువంటి దేవుడు. ఎంతగా ఆయనను స్తుతించినా కొనియాడినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము, ఆయన జ్ఞానాన్ని కొనియాడలేము, మన జ్ఞానానికి అందదు. అందుకే జ్ఞాని నేత్రములకు ఆనును కానీ ఇతర నేత్రములకు ఆనదు అని దైవజ్ఞానం కలిగిన వారే ఈ జ్ఞానాన్ని పొందగలుగుతారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన దేవుని యొక్క మహాకృపను బట్టి ఇక్కడ మనము ఆలోచన చేస్తే ఈ ఫరో అనేటటువంటి లోక జ్ఞానం కలిగినటువంటి బిడ్డల మధ్యన దైవజ్ఞానం కలిగినటువంటి యోసేపు గారు మరి ఎంతగా హెచ్చించబడ్డాడో ఒకసారి ఆలోచన చేద్దాము. కనుక బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానవంతులలో ఒక జ్ఞానవంతుని గురించి మనము చెప్పుకుంటూ ఉన్నాము కనుక ఇట్టి జ్ఞానము గలవారు ఎవరునూ లేరు. అందుకే జరగబోయే కార్యాలు చెప్పడు. ఒక కళ చెప్తే ఆ కళ అర్థం చెప్పేశాడు. చూడండి యోసేపు గారు ఎలాగొచ్చింది ఈ జ్ఞానము ఇతనికి. అందుకే కదా దానియేలు గురించి కూడా మనం చెప్పుకుంటున్నాము. దానియేలు కాలంలో కూడా ఆ రాజుగారికి వచ్చినటువంటి కళ మర్చిపోతే మర్చిపోయిన కళను కూడా చెప్పడము ఇదెంత గొప్ప సంగతి.
ఇదంతా ఎవరికి సాధ్యం? దేవునితో సహవాసం చేసిన వారికి సాధ్యం తప్ప లోక స్నేహం చేసిన వారికి ఇది సాధ్యం కాదు. కనుక దేవుడు మనకి ఇక్కడ ఏమని సెలవిస్తూ ఉన్నారంటే, దేవుడు ఈ యొక్క లోక జ్ఞానము కలిగినటువంటి వారి చేత తన బిడ్డలను గొప్ప చేయిస్తూ ఉన్నాడు. దానియేలు దేవుడే దేవుడు, యోసేపు దేవుడే దేవుడు అనేటటువంటి మాట ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు రెండవ రథం మీద ఎక్కించారు. బంగారం అంటే ఉంగరం పెట్టించారా, సన్నపు నారబట్టల, మూడోది బంగారు గొలుస, ఆ తర్వాత రథము మీద ఎక్కించి మరి వందనము చేయండి, వందనము చేయండి, యోసేపే గొప్ప జ్ఞానవంతుడని వందనము చేయండి, జైలు కొట్టించినటువంటి విధానం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. కనుక వందనము చేయడని ముందర కేకలు వేసిరి, జనులందరూ కూడా కేకలు వేసిరి. ఎవరేమంటే వేస్తారండి? ఒక దాసుడిని, ఎన్నిక లేనిటువంటి వాడిని, వాడికి జేజేలు కొట్టండి అంటే కొడతారా ఎవరైనా? జనమందరూ కూడా జేజేలు కొట్టినటువంటి విధానం. అందుకే ఐగుప్తు దేశమంతటి మీద కూడా ఆయనను నియమించారు. ఆ రాజ్యంలో కొన్ని భాగాలు ఉంటాయి, ఒక భాగానికి మాత్రమే కాదు, దేశమంతటి మీద ఫరోయే రాజు అసలు. కానీ ఇతడంట యోసేపు గారిని ఒక రాజుగా నియమించేశాడు. పేరైతే ఫరోదే, కానీ ఇంక పరిపాలన చేయవలసిన విధానం అంతా కూడా పరిపాలనా విధానం, రాజ్యాంగ విధానం, ఏ వింగు వారిని ఏ విధముగా ఇతను నడిపించాలి, ఏ శాఖ వారిని ఎలా నడిపించాలి, ఎన్నో శాఖలు ఉంటాయి ప్రభుత్వంలో. కనుక ఆ శాఖలన్నిటికీ కూడా ఇతను ఒక రాజు అయి ఉన్నాడు. అంటే అన్ని రకాల జ్ఞానము కూడా ఉంది ఇతనిలో. దేవునికే ఉంటుంది అసలు అన్ని రకాల జ్ఞానము కూడా. ఆయన సర్వసమృద్ధుడు, సమృద్ధి కలిగినటువంటి వాడు, సర్వశక్తిమంతుడు. కనుక అతనికే జ్ఞానం ఉంటుంది, దేవునికే జ్ఞానం. కానీ ఇతనికి అన్ని రకాల జ్ఞానం కూడా దేవుడు పోసేశాడు. కనుక రంగరించి పోసేశాడు యోసేపు గారికి. అందుకే ఆ యోసేపు గారి యొక్క మరి వైశిష్ట్యం ఇంత అంతా కాదు, అంత ఔన్నత్యము కలిగినటువంటి బిడ్డ ఈ యొక్క యోసేపు గారని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఏం చేశాడట మరి ఫరో అన్నాడట. ఫరో యోసేపుతో 44వ వచనం, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటిని ఏ మనుషుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. మరియు ఫరో ఐగుప్తునకు యోసేపునకు జపనాత్పహనేహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పొతీఫెర కుమార్తెకు ఆసెనతును ఇచ్చి పెండ్లి చేశాను. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడిచ్చే దీవెనలు ఈ విధంగా ఉంటాయి. ఎంతగా హెచ్చించబడ్డాడో చూడండి. అన్నదమ్ముల చేత ద్వేషించబడినవాడు, మరి అక్కడ పొతీఫెర దగ్గర మరి పగ పెంచుకున్నది ఆ వ్యక్తి, చెరసాల దగ్గర కూడా చెరసాల వేయబడినటువంటి వ్యక్తి. ఎలాంటి వ్యక్త ఇప్పుడు మహారాజు అయిపోయాడా? ఆ దేశమంతటికైనా, కొన్ని ఒక భాగం మీద కాదు, ఒక శాఖ మీద కాదు, దేశమంతటి మీద అధికారం దేవుడిచ్చాడు. అధికారం దేవుడిచ్చినటువంటి అధికారం, దేవుడు ఇలాంటి అధికారం మనకిచ్చి మనము చేసేటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగాల లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలు అయినట్టు ఏ సంస్థలను ఉన్నప్పుడు కూడా ఆ విధంగా హెచ్చించబడాలనేటువంటి దేవుని యొక్క ఉద్దేశము మనందరి పక్షాన కూడా నెరవేర్పు కలుగును గాక. ఆమేన్. ప్రభువా, నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం. నీ యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో మేము జీవించినప్పుడు, కొట్టిన వారిని కొట్టకుండా తిట్టిన వారిని తిట్టకుండా ఉండేటటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు, మా పైన నా తండ్రి నాయన మరి నీవే అధికారివై ఉన్నప్పుడు నా తండ్రి ఈ లోకపు అధికారులందరూ కూడా మాకు దాసోహం అంటారు తండ్రి, నీకు వందనాలు. కనుక ప్రభా, నీ దేవుడే దేవుడు అంటారు. అలాంటి జీవితం మాకు ఇచ్చి, అలాంటి బ్రతుకు మాకు బ్రతికించి మేము నీకు సాక్షులంగా నిలబడటానికి అవకాశం కలిగించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.